హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడైన యేసు ప్రభు వారు ఈరోజు మనకు పరిశుద్ధ గ్రంథం నుంచి ఇస్తున్న వాగ్దానము ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయం మొదటి వచనం. ప్రతిదానికి సమయం కలదు, ఆకాశం క్రింద ప్రతి ప్రయత్నం నాకు సమయం కలదు. సో మన జీవితాల్లో మనకు ఎన్నో ఇబ్బందులు ఉండొచ్చు, ఎన్నో కష్టాలు ఉండొచ్చు, కానీ మనం చేసే ప్రయత్నాలన్నింటినీ సఫలం చేస్తారని దేవుడైన యేసు ప్రభు వారు చెప్తున్నారు. సో మనకు ఒక డౌట్ రావచ్చు, నేను ఎన్నో ప్రయత్నాలు అయితే చేస్తున్నాను కానీ నాకు సఫలం మాత్రం కావట్లేదు, అవేవి నాకు సక్సెస్ రావట్లేదు, ఇలాగైతే ఎలాగా నేను జీవించే చాలా కష్టమవుతుంది నాకు అని మీరు అనుకోవచ్చు. కానీ ఈరోజు వాగ్దానం ప్రకారం దేవుడైన యేసు ప్రభు వారు మనకేం చెప్తున్నారు? ఆకాశం క్రింద జరుగు ప్రతి ప్రయత్నం నాకును ఆయన యొద్ద సమయం ఉంది. అంటే ఆ సమయం వచ్చినప్పుడు మన ప్రయత్నాలు అన్నీ సక్సెస్ అవుతాయి అని చెప్తున్నారు. సో మన కష్టాల సమయాలు ఎక్కువ రోజులు లేవు, మన కష్ట సమయం మొత్తం ఇప్పుడే వెళ్ళిపోతుంది అని దేవుడైన యేసు ప్రభు వారు చెప్తున్నారు. సో ఆ కష్ట సమయం పోయేటప్పుడు మనకు ఎంతో ఇబ్బంది కలిగినట్టు అనిపించవచ్చు, కానీ ఆ ఇబ్బంది కలిగిందంటే అది మనకు ఒక మంచి వార్తలాగా, ఎందుకంటే ఆ కష్టం అనేది వెళ్ళిపోతుంది, మనకు సుఖం రాబోతుంది, మనకు సంతోషం రాబోతుంది, మనం ఆనందంగా జీవించగలిగేలాగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. కాబట్టి మనము ఏదైనా కష్టం ఎక్కువ అయినట్టు అనిపిస్తే మనము దాన్ని బట్టి సంతోషించి దేవుడైన యేసు ప్రభు వారికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలాగ చెల్లించడం వల్ల మనం ఇంకా సంతోషంగా జీవించవచ్చు ఆ బాధల్లో కూడా. ఎలాగైతే ఆ తర్వాత మనకు సంతోషం వచ్చినప్పుడు సంతోషంగా హ్యాపీగా జీవించవచ్చు, అలాగే సంతో బాధ ఉన్నప్పుడు కూడా మనం దేవుడైన యేసు ప్రభువారిని అలాగే స్తుతిస్తే మనమే సంతోషంగా ఆనందంగా ఆ బాధ అనేది లేకుండా ఉండ ఉండగలము. సో ఎప్పుడు అలాగే ఉందాం, ప్రార్థించుకుందాం. పరిశుద్ధ జీవాధిపతి జీవంగల దేవ, ప్రార్థన ఆలకించే తండ్రి, మొరాలకించే దేవ, ఇప్పటి వరకు మీరు మాకు చేసిన ప్రతి ఒక్క మేలుని బట్టి మీకే వందనాలు తండ్రి. ఈ వాక్యం వింటున్న అందరినీ ఆశీర్వదించండి. వారికి ఉండే ఇబ్బందులు, వేదనలు, కష్టాలు, రోగాలు అన్నింటినీ తీసివేయండి తండ్రి. వారు కూడా మిమ్మల్నే నమ్మి మిమ్మల్నే తమ నిజరక్షకులుగా అంగీకరించేందుకు సాయం చేయండి. యేసే, మీరు మా కష్ట సమయం ఎక్కువ రోజులు లేవు, అవి త్వరలోనే వెళ్ళిపోతున్నాయి, మీరు మాకు ఆనందాన్ని దయచేస్తున్నారని మాకు తెలియజేసినందుకు వందనాలు తండ్రి. మేము మీరు ఇచ్చే ఫ్రీ ఆశీర్వాదాన్ని పొందుకునేందుకు, మేము సంతోషంగా జీవించేందుకు సాయం చేయండి. మీరు ఇచ్చే ఆ ఆశీర్వాదాన్ని మేము పొందుకుంటూ మా కష్ట సమయంలో కూడా మేము ఆనందంగా జీవించగలిగేలాగా మీ ఆశీర్వాదాన్ని మేము పొందుకునేందుకు సాయం చేయండి. నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Thank you Jesus.